మరి చూసినట్లయితే మీకు కావాలి అంటే దేవుని వైపు కన్నులు ఎత్తుచు, దేవుని వైపే చూస్తూ, దేవుని వైపే చూస్తూ, దేవునికి మరి రెండు హస్తాలు పైకి చాపుతూ, దేవునికి మన నోళ్లను విప్పి, స్వరాలను విప్పి దేవునికి స్తుతి యాగము చేద్దాము. దేవునికి బిగ్గరగా ఆరాధన చేద్దాము. ఆరాధన చేద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆరాధన, దేవునికి ఆరాధన చేయాలి. దేవునికి మహిమ ఆరాధన చేయాలి. దేవునికి మహిమ తెచ్చి ఆరాధన కావాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, పాడదాం, దేవునికి స్తుతి ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రెండు హస్తాలు ఎలా ఊపండి, రెండు హస్తాలు ఎలా ఊపండి, రెండు హస్తాలు ఊపుతూ దేవునికి ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన.